నమస్తే, welcome to our channel. కూటమి సర్కార్ నేతృత్వంలో ఏపీకి పెట్టుబడులు పోటెత్తుతున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చిన ఈ ఏడు నెలల వ్యవధిలోనే ఏపీకి ఏకంగా మూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయి. అవన్నీ ఇప్పుడు గ్రౌండింగ్ దశలో ఉన్నాయి. ఇంకా కొత్తగా పెట్టుబడులు వస్తూనే ఉన్నాయి. అందులో భాగంగా తాజాగా మరో పెట్టుబడి ఏపీకి వచ్చేందుకు రంగం సిద్ధం అయిపోయింది. ఈ కంపెనీ నుంచి సదరు పెట్టుబడి రాష్ట్రానికి వచ్చిందంటే అనంతపురం జిల్లా రూపురేఖలు సమూలంగా మారిపోవడమే కాకుండా హెలికాప్టర్ల తయారీ హబ్ గా ఏపీ రూపాంతరం చెందనుంది. దీనికి సంబంధించిన చర్చలు ప్రస్తుతం ప్రాథమిక దశలోనే ఉన్న ఏపీకి సదరు పెట్టుబడి రావడం అయితే దాదాపుగా ఖాయమైపోయినట్టేనన్న వాదనలు ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. ఫ్రాన్స్ కు చెందిన ప్రముఖ పౌర విమానయాన సంస్థ Airbus H one twenty five హెలికాప్టర్లను తయారు చేస్తోంది. ఈ హెలికాప్టర్లకు ప్రస్తుతం విపరీతమైన డిమాండ్ ఉంది. డిమాండ్కు తగ్గట్టుగా హెచ్ వన్ ట్వంటీ ఫైవ్ హెలికాప్టర్ల తయారీని మరింతగా పెంచాలని సదరు సంస్థ తీర్మానించింది. ఇందుకోసం ఓ నూతన తయారీ ప్లాంట్ను ఏర్పాటు చేయాలని, దానిని భారత్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. అయితే భారత్ ఎక్కడ యూనిట్ని ఏర్పాటు చేయాలన్న దానిని ఇంకా సదరు కంపెనీ నిర్ణయం తీసుకోలేదు. భారత్లోని చాలా రాష్ట్రాలను పరిశీలించిన ఎయిర్ బస్ ప్రతినిధులు చివరకు నాలుగు రాష్ట్రాలను షార్ట్ లిస్ట్ చేశారట. ఈ జాబితాలో గుజరాత్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, ఏపీ ఉన్నాయట. ఈ నాలుగు రాష్ట్రాల ప్రభుత్వాలతో సదరు కంపెనీ ప్రతినిధులు చర్చలు జరుపుతూనే ఉన్నారని సమాచారం. ఇలాంటి అవకాశాలను ఏమాత్రం వదులుకునేలా కనిపించని చంద్రబాబు సర్కార్ రాష్ట్ర పరిశ్రమల శాఖను అప్పుడే రంగంలోకి దించేసిందట. అంతేకాకుండా ఎయిర్ బస్ హెలికాప్టర్ల తయారీ యూనిట్కు అవసరమైన భూములను గుర్తించాలని ఇప్పటికే అనంతపురం జిల్లా అధికార యంత్రాంగానికి ఆదేశాలు కూడా జారీ చేసిందట. ప్రస్తుతం జిల్లా అధికార యంత్రాంగం అదే పనిలో పడిపోయింది. అయినా అనంతపురమే ఎందుకు అంటే జిల్లాలో నిరుపయోగంగా ఉన్న భూములు చాలానే ఉన్నాయి. అంతేకాకుండా అతి తక్కువ ధరలకే భూములు లభిస్తున్నాయి. ఈ లెక్కన తక్కువ ధరలకు దొరికే భూములను ఇచ్చేందుకు ప్రతిపాదిస్తే ఎయిర్ బస్ కంపెనీ రెక్కలు కట్టుకుని వచ్చి మరీ వాలిపోతుంది. ఎడారి జిల్లాగా పేరున్న అనంతపురంలో ఇటీవలే నీటి లభ్యత కూడా ఓ రేంజ్లో పెరిగిపోయింది. వెరసి ఏ రకంగా చూసినా ఎయిర్ బస్ ప్లాంట్ కు అనంతపురం జిల్లా సరిగ్గా సరిపోతుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇక గతంలో చంద్రబాబు సీఎంగా ఉండగా కొరియా కార్ల కంపెనీ కియా అనంతపురంలో అడుగుపెట్టింది. సదరు కంపెనీ ప్లాంట్ కారణంగా అనంతపురం ఇప్పుడు వరల్డ్ ఇండస్ట్రియల్ మ్యాప్ లో ప్రత్యేక గుర్తింపును సంపాదించుకుంది. ఇదే విషయాన్ని ఏపీ ప్రభుత్వం ఎయిర్ బస్ ప్రతినిధి బృందానికి వివరించిందట. దీంతో ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలకు సానుకూలంగా స్పందించిన ఎయిర్ బస్ బృందం సదరు ప్రతిపాదనలను తమ కంపెనీ యాజమాన్యానికి తెలియజేసిందట. అన్నీ అనుకున్నట్లుగానే జరిగితే అతి త్వరలోనే ఎయిర్ బస్ ఏపీ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పాలి. అదే జరిగితే దాదాపు లక్ష కోట్ల రూపాయల మేర పెట్టుబడి ఏపీకి వచ్చేసినట్టేనన్న వాదనలు వినిపిస్తున్నాయి.